हेलो, सलाम वालेकुम, नमस्ते, सत श्री अकाल। ये जो आप तस्वीर देख रहे हैं ये है अब्दुल रफ़ीक भाई, जो कि एक सोशल वर्कर है Saudi अरब में, और ये आप लोगों से कुछ मैसेज शेयर करना चाहते हैं, तो मेहरबानी करके आप इनका मैसेज पूरा सुनिए। और ये तेलुगु में बोल रहे हैं, ठीक है ना। फिर मैं इंशाल्लाह नेक्स्ट वीडियो बना करके आप लोगों को हिंदी में बोलूँगा कि इन्होंने क्या बताया। आप जिसको तेलुगु में समझ में आ जाएगा वो लोग ये वीडियो देख लीजिएगा। Thank you.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. గుడ్ మార్నింగ్, నమస్తే. ఒక చిన్న రిక్వెస్ట్ అందరికీ ఏంటంటే, మీరు పనిచేస్తున్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం యొక్క మీ కంపెనీ అడ్రస్, కంపెనీ పేరు. ఒకవేళ మీరు కంపెనీలో కాకుండా కఫీల్ దగ్గర పనిచేస్తే మీ కఫీల్ నివసిస్తున్న ప్రాంతము, అతని ఫోన్ నంబరు, మీకు తెలిసిన వారు ఎవరన్నా మీ చుట్టుపక్కల ఉంటే అతని లోకల్ ఫోన్ నంబరు. ఇక్కడ వచ్చాక మీకు ఏదైతే ఏకామా ఉంటుందో, ఐడి ఉంటుందో, అది వచ్చాక దాని ఫోటో కాపీ, మీ యొక్క పాస్పోర్ట్ యొక్క front page, last page, visa page, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు ఇండియాకి పంపించి మీ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పండి, సేవ్ చేసి పెట్టుకోండి అని చెప్పండి. మీరు ఇంకో విషయం ఏం చేయాలి అంటే, మీ ఇండియాలో ఉంటున్న మీ ఫ్యామిలీ వాళ్ళది ఫోన్ నంబరు, ఇక్కడ మీ చుట్టాలు ఎవరైనా ఉంటే వాళ్ళ లోకల్ ఫోన్ నంబరు, మీ కంపెనీ యొక్క మీరు పనిచేస్తున్న కంపెనీలో ఇంజనీర్ కానీ, మీ క్యాంప్ బాస్ కానీ, మీ రూమ్మేట్ కానీ అతని ఫోన్ నంబరు మీరు ఒక చిన్న పేపర్ మీద రాసి మీ వ్యాలెట్లో పెట్టుకోండి. ఎప్పుడు ఏదైనా జరగరాంది జరిగితే మీ ఇంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ, మీ ఉంటున్న చుట్టాలకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈజీగా వాళ్ళ దాకా మెసేజ్ చేర్చవచ్చు. ఇంకోటి, ఇక్కడ లోకల్ ఎమర్జెన్సీ నంబర్స్ ఏవైతే ఉంటాయో అవి అందరికీ నోటెడ్ ఉండాలి. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఆ నంబర్స్ని ఎలా వాడాలనేది మనకు తెలిసి ఉండాలి. ఇంకోటి, నిషిద్ధమైన ప్రాంతం, ప్రొహిబిటెడ్, ఫోటో ప్రొహిబిటెడ్ అని ఆల్రెడీ చాలా చోట్ల ఉంటుంది. హాస్పిటల్లో కానీ, జైల్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ అక్కడ మనము ఫోటోలు తీయరాదు. ఒకవేళ మనం ఆ ఫోటోలు మనకు ఎవరైనా పంపిస్తే ఆ ఫోటోలు మనము వేరే గ్రూపులలో ఫార్వర్డ్ చేయరాదు. అలా చేస్తే మాత్రం చట్టపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ నిన్న ఒక గ్రూప్లో ఒక ఫోటో వైరల్ అయింది. ఇలా ఇంతకుముందు మన తెలుగు వాళ్ళు జైలుకి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవి జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది.